హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్యమాసంలో చివరి రోజు. ఆ తరువాత ఇక మాఘమాసం ప్రారంభమవుతుంది. చివరి రోజు అయిన ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యకే మౌని అమావాస్య అని, చోలంగి అమావాస్య అని పేరు. ఇది చాలా పవర్ఫుల్, వంద సంవత్సరాలకు వస్తున్న అతీత శక్తులు కలిగిన అమావాస్య. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి అమావాస్య. కొత్త సంవత్సరంలో వస్తుంది గనక దీనికి అతీత శక్తులు ఉంటాయి. కనుక ఈ అమావాస్య రోజు ప్రత్యేకంగా ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు సరిపడా డబ్బు వస్తుంది, వద్దన్న ధనం వస్తుంది, ధన సమస్యలన్నీ కూడా పోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు గొప్ప ధనవంతులుగా మారిపోతారు. ఎందుకంటే ఈ అమావాస్యకు అంతటి శక్తులు ఉన్నాయి. ఈ రోజు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోవడం వలన తిరుగులేని రాజయోగం పడుతుంది, చాలా అద్భుతాలు జరుగుతాయి. ఈ అమావాస్య అమృత ఘడియల్లో అతీత శక్తివంతంగా వస్తుంది కనుక దీనికి చాలా పవర్ ఉంటాయి. ఈ అమావాస్య ఘడియలు కొన్ని వస్తువులను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రాల్లో ఉంది. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోండి. ఈ వస్తువులు దరిద్రానికి దారితీస్తాయి, మీ సంపదను పెంచుతాయి, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. మంగళకరమైన వస్తువులు. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అమావాస్య చాలా గొప్పది, చాలా శక్తివంతమైనది కనుక ఈరోజు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తలకు నూనె పెట్టకూడదు, నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, చీకటి పడిన తరువాత నాలుగు దారులు కలిసే చోటుకి వెళ్ళకూడదు. అంటే రెండు మూడు నాలుగు రోడ్లు కలిసే కలిసే చోటుకి వెళ్ళకూడదు. ఎందుకంటే అమావాస్య రోజున ఈ నాలుగు దారులు కలిసే చోట చెడు ఎక్కువగా ఉంటుంది. దృష్టి తీసి దృష్టి తీసిన వస్తువులు, మంత్రించిన వస్తువులను అక్కడ పడేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే మనకు కూడా ఎఫెక్ట్ పడుతుంది. కనుక ఈరోజు మీరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళవద్దు. వెళ్ళినా జాగ్రత్తగా చూసుకొని నడవండి. దృష్టి తీసిన వస్తువులను తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఈ రో ఈ అమావాస్య రోజు జుట్టును, గోర్లను కత్తిరించకూడదు. అలాగే అమావాస్య రోజున గుమ్మడికాయ కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా గు అమావాస్య రోజు గుమ్మడికాయను తినకూడదు. కానీ గుమ్మడికాయను తెచ్చి గుమ్మానికి కడితే చాలా మంచి ఫలితం వస్తుంది. అమావాస్య రోజు స్త్రీలు గుమ్మం మీద కూర్చొని కంటతడి పెట్టకూడదు, ఇంటికి దరిద్రం పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఒక మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయలు దొరుకుతాయి, కష్టాలన్నీ పోతాయి, ఆర్థిక సమస్యలన్నీ పోతాయి అని పెద్దలు చెప్తున్నారు. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ పోతాయి. డబ్బు లేదని బాధపడేవారు, పేరు ప్రతిష్టలు కావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలా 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 మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. అమ్మవారు మీ ఇంటిలో అడుగుపెట్టి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ అమావాస్య రోజున కొని తెచ్చుకోవలసిన మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. గల్లులుప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ గల్లులుప్పు ప్యాకెట్ను ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కొని తెచ్చుకుంటే తరతరాలకు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. గల్లులుప్పు చాలా శక్తివంతమైనది. దీనిని ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే గల్లులుప్పులో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గల్లులుప్పు అని, రాతి ఉప్పు అని, రాక్ సాల్ట్ అని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఏ ప్రాంతం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుచుకుంటూ ఉంటారు. ఎలా పిలిచినా గల్లులుప్పు మాత్రం ఒక్కటే. ఈ ఉప్పు ప్యాకెట్ను మహా అయితే ఇరవై రూపాయలు ఉంటుంది కాబట్టి ఈ అమావాస్య రోజు గుర్తు పెట్టుకొని ఈ ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలు అయినా సరే వాడుకోవచ్చు. ఇలా అమావాస్య రోజు గల్లులుప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే డబ్బు సమస్యలు పోతాయి, ఆర్థిక సమస్యలు బాధలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక అమావాస్య రోజున అందరూ కూడా ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవడం మర్చిపోవద్దు. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈ ఈ అద్భుతమైన అమావాస్య రోజున లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలు సంపాదించుకునే అవకాశాలు వస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్వాలేదు, మళ్ళీ లవంగాలను కొని తెచ్చుకోండి. కనీసం చిన్న ఐదు రూపాయల లవంగ లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న లవంగాలను వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా సరే లవంగాలను వాడుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే శుచిగా స్నానం చేసుకొని ఇంట్లో పూజ గదిలో పూజ చేయాలి, దీపారాధన పెట్టుకోవాలి. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టకూడదు, ఏమో పూజలు చేయకూడదు అని అనుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి పూజ చేయకూడదు అని భావిస్తారు. కానీ అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజ చేసి దీపారాధన చేసుకోవాలి. అలా చేస్తే అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తారు.
కాబట్టి తప్పనిసరిగా ఈరోజు దీపం పెట్టండి. ఆ దీపంలో రెండు లవంగాలను కూడా వెయ్యండి. ఇలా లవంగాలను వేసి దీపం పెడితే ఆ దీపాన్ని అమ్మవారికి స్వీకరించి మన కోరికలను నెరవేరుస్తుంది. అలాగే అమావాస్య రోజున మీరు కూడా ఒక లవంగాన్ని నోట్లో వేసుకొని తినివేయండి. అలా తినడం వలన గ్రహ దోషాలు పోతాయి, జాతక దోషాలు పోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక ఈ అమావాస్య రోజున చిన్న లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఆ లవంగాలలో నుండి మూడు లవంగాలను తీసి రెండు లవంగాలను దీపంలో వేసి ఇంకో లవంగాన్ని మీరు తినివేయండి. మిగిలిన లవంగాలను వంటల గదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోండి. ఈ అమావాస్య రోజున లవంగాలను తెచ్చుకోవడం వలన ఖచ్చితంగా అదృష్టం కలుగుతుంది. కనుక తప్పనిసరిగా అందరూ కూడా లవంగాలను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కనుక అమావాస్య రోజున ఐదు లక్ష్మీ గవ్వలను కొని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీ గవ్వలు అంటే పసుపు గవ్వలు, నల్ల గవ్వలు కాదు. ఈ రోజున ఈ ఐదు పసుపు గవ్వలను కొని తెచ్చుకోండి. లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకొని ఆ పూజ చేసి ఆ తర్వాత ఈ గవ్వలను తీసుకొని వెళ్ళి బీరువాలో లాకర్లో పెట్టుకుంటే ధనానికి లోటు అనేది రాదు. మీ ఇంటి జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని పూజా స్టోర్స్లో ఈ గవ్వలు దొరుకుతాయి. కాబట్టి ఐదు లక్ష్మీ గవ్వలను కొని తెచ్చుకోండి. ఈ గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఈ గవ్వలు నరదృష్టిని తిప్పికొడతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజు చక్కగా ఐదు గవ్వలను కొని తెచ్చుకోండి. లక్ష్మీదేవి ఫోటో ముందు కాసేపు ఉంచి ఆ తర్వాత ఈ గవ్వలను తీసి ఎర్రటి వస్త్రంలో చుట్టి బీరువాలో డబ్బు దాచే చోట పెట్టండి. ఇలా పెట్టడం వలన ధనానికి లోటు అనేది రాదు. ఇలా పెట్టిన గవ్వలను ఆరు నెలలకు ఒకసారి తీసి పసుపు నీటిలో శుభ్రం చేసి మళ్ళీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా గవ్వలు తెచ్చుకుంటే నెగిటివ్ అంతా కూడా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటు ఈరోజు ఆవాలను కూడా కొని తెచ్చుకోవచ్చు. ఆవాలకు కూడా చాలా మంగళకరమైనవి. ఈ ఆవాలు చెడును తీసేసి మంచిని అట్రాక్ట్ చేస్తాయి. లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంది కనుక ఆవాలకు ఈ అమావాస్య రోజున ఆవాలను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా ఆవాలను తెచ్చి ఆవాలను వంటల్లో గదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. లేదా మాకు దరిద్ర బాధలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు ఈరోజు ఆవాలను తెచ్చుకుంటే ఆవాలకు ఆవాలను ఒక చిన్న రాగి ప్లేట్లో ఆవాలను వేసి వాటి మీద చిటికెడు కర్పూరం పొడిని కూడా వేసి చిటికెడంత జీలకర్రను వేసి ఎండు వే వేప ఆకులను కూడా వేసి వీటన్నిటిని కూడా ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గిపుల్లతో కాల్చేయండి. ఇలా కాల్చేటప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగని ఇల్లంతా స్ప్రెడ్ చేయండి. ఇలా అమావాస్య రోజున ఆవాలతో ఈ పరిహారం చేస్తే దరిద్రం పోతుంది. కనుక మీ ఇష్టాన్ని బట్టి ఆవాలను పరిహారం చేసుకోవచ్చు లేదా వంటల్లో వాడుకోవచ్చు.
లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, ధనవర్షం వస్తుంది. ఉప్పు, లవంగాలు, గవ్వలు, ఆవాలు మొత్తం మనం నాలుగు వస్తువులను చెప్పుకున్నాం కదా. ఈ నాలుగు వస్తువుల నుండి ఏవైనా రెండు వస్తువులను తెచ్చుకుంటే సరిపోతుంది. అన్నీ తెచ్చుకోవలసిన అవసరం లేదు. కేవలం రెండు వస్తువులను కొన్ని ఇంటికి తెచ్చుకుంటే మీకు ఏదైనా అవసరం ఉంటే ఉందో అది తెచ్చుకుంటే సరిపోతుంది. మీకు ఏమీ నష్టం కలదు. ఈ వస్తువులను pariharalu చేసుకోవచ్చు లేదా ఇంట్లో వాడుకోవచ్చు. కనుక అందరూ కూడా అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఈ ఐశ్వర్యం వస్తుంది. సకల సంపదలు వస్తాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక అందరూ కూడా ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.